హలో అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన తెలుగు వారందరూ ఎంతగానో ఇష్టపడే maggiga charu ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనిని perugu pulusu అని కూడా అంటారు. రకరకాలుగా తయారు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ముందుగా మనము ఈ maggiga charu కోసము కొంచెం పులిసిన పెరుగుని తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. ఇలా తీసుకున్న పెరుగుని మనము మజ్జిగ కవ్వంతో మెత్తగా చిలుక్కోవాలి. తర్వాత మనకి కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి, అంటే చిక్కగా కావాలంటే కొంచెం తక్కువ నీళ్ళు పోసుకోవాలి, లేదా కొంచెం పలచగా కావాలంటే ఎక్కువ నీళ్ళు పోసుకోవాలి. ఇక్కడ నేను నీళ్ళ బదులు మజ్జిగ వాడుతున్నాను. ఎంత పెరుగు తీసుకున్నానో అంత మజ్జిగ తీసుకున్నానండి. తర్వాత ఒక చిన్న స్పూను సాల్ట్ తీసుకున్నాను. ఇంకా ఒక స్పూను కారం తీసుకున్నాను. ఇందులో పచ్చిమిర్చి వేస్తాం కాబట్టి కారం తక్కువే వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్లో సగం ఉల్లిపాయలు ఇందులో వేసుకున్నాను. మిగతా సగాన్ని పోపులో వేస్తాను. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నింటినీ బాగా కలిసేలా తిప్పుకోవాలి. ఇప్పుడు మనము తాలింపు రెడీ చేసుకుందాము. దీనికోసం ముందుగా కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 3 ఎండుమిర్చి వేశాను. తర్వాత పోపు దినుసులు అంటే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఇంకా జీలకర్ర వేసుకున్నాను. కొంచెం మెంతులు కూడా వేసుకుంటే ఈ పెరుగు తాలింపుకి బాగుంటుందండి. మెంతులు వేసుకోవటం వల్ల ఎక్స్ట్రా రుచి వస్తుంది. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలను వేసాను. ఇక్కడ అల్లము ఆప్షనల్ అండి, మీ ఇష్టము. వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేశాను. తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. అంతేనండి తాలింపు. వీటిని బాగా కొంచెం వేగేలాగా వేపుకోవాలి. మరి ఎక్కువ వేగనివ్వకుండా మీడియంగా వేగిన తర్వాత దించుకోవాలి. ఎక్కువ వేగితే ఆ ఉల్లిపాయ పచ్చిమిర్చి టేస్ట్ అనేది మారుతుంది మనకి. ఇప్పుడు ఇక ఈ పోపుని మనము ఇందాక కలిపి ఉంచుకున్న పెరుగులో వేసేసుకోవటమే. దీన్ని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, మనకి ఎంతో రుచి అయిన maggiga charu రెడీ అయిపోయింది. దీన్నే పెరుగు తాలింపు, perugu pulusu అని రకరకాలుగా అంటుంటారు. కూరగాయలు ఏమి లేనప్పుడు ఇది చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. ఇంకా చాలా రుచిగా కూడా ఉంటుంది. అంటే మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.